బలి బలి బలిరా బలి, జగనన్న దెబ్బకు మరో గొర్రె బలి, ఇప్పట్లో బయటికొచ్చే దారేది. వారిని చెంచాగిరి చేయటంలో పిహెచ్డీ చేసిన చెవిరెడ్డికి ఇప్పుడు జైల్లో చిప్పకూడే గతైపోనాది కదా అనుకుంటున్నారట వైసీపీ లీడర్లు. జగనన్నని నీడలా వెంటాడేవాడు చెవిరెడ్డి, అటంటోడు ఇప్పుడు ఆ జగనన్నకి బాగా ఇష్టమైన ప్లేస్లోకి వెళ్ళి కూకున్నాడు కదా అనుకుంటున్నారట మరికొంతమంది. జగనన్నని నమ్ముకున్నందుకు చెవిరెడ్డి బతుకు తాళం చెవిలేని తాళం కప్పలా తయారైపోనాది ఇప్పుడు. అంటే ఎందుకు పనికి రాకుండా పోయింది అన్నట్టు. చింత సచ్చినా పులుపు సావలేదన్నట్టు జైలు బయటికి వచ్చినప్పుడల్లా కీచుకొని తేసుకొని గుడ్డలు చించుకుంటున్నాడు. ఇండైరెక్ట్గా జగనన్న కాపాడు, జగనన్న కాపాడు అని చెవిరెడ్డి గావు కేకలు పెడతా బతిమాలుకుంటున్నాడు. కానీ అన్నెక్కడా చెవిరెడ్డి గురించి అస్సలే మాట్లాడటం లేదు. ఎందుకంటే చెవిరెడ్డి విషయంలో జగనన్నకి తత్వం బోధపడిపోనది. అయినా అన్న పక్కనుంటే ఎప్పుడో ఓసారి బలైపోవాల్సిందే. మరి అదేటో ఏమో కానీ జగనన్న తనకు చాలా దగ్గరగా ఉండేవాళ్ళనే బలిస్తుంటాడు. అప్పట్లో జగనన్నని అధికారంలోకి తీసుకురావటానికి ఎంతో కట్టపడ్డ తల్లిని చెల్లాయిని ఇంట్లోంచి గెంటేశాడు. వాళ్లకు కనీసం పార్టీలో చిన్న చిన్న పదవులు కూడా ఇచ్చిన పాపాన పోలేదు. ఇక ఇప్పుడు జగనన్న ఎంతంటే అంత అని అన్నింటికీ చెవులాడించే చెవిరెడ్డిని అడ్డంగా బలిచ్చేశాడు. ఆరు నూరైనా చెవిరెడ్డి జైలు నుంచి ఇప్పట్లో బయటికి రాలేడని, పంజరంలో గబ్బిలంలా ఆ కటకటాల్లో కూకుని ఏడవలసిందేనని బాగా అర్థమైపోనదట. అందుకే వైసీపీలో చెవిరెడ్డి ప్రస్తుతం ఎలగబెడుతున్న పదవిలోకి వేరే మనిషిని తీసుకొచ్చి పెట్టారు. నిజంగా చెవిరెడ్డి బయటకు వచ్చే అవకాశం ఉండుంటే ఆ పదవి వేరే వాళ్ళకి ఇచ్చుండేవాళ్ళు కాదు. అట్లాంటి పరిస్థితి లేదు కాబట్టి అర్జెంటుగా ఆ పోస్టు వేరే వాళ్ళకి ఇచ్చేశారు. పైగా చెవిరెడ్డి అరెస్ట్ అయింది ఏదో అల్లాటప్ప కేసు కాదు, లిక్కర్ స్కామ్ కేసు. అందులో ఈడీ కూడా లెగ్గెట్టింది. మిగతా వైసీపీ లీడర్లంతా రాష్ట్రంలో చేసిన లంగోటా పనులకు జైలుకెళ్ళి సిప్పకూడి తినొచ్చారు. కాస్త ఆలస్యమైనా సరే ఎట్టగోలా బయటకు వచ్చేస్తున్నారు. కానీ చెవిరెడ్డి పరిస్థితి అట్టా కాదు. విషయం ఢిల్లీ దాకా వెళ్ళింది. పైగా లిక్కర్ స్కామ్లో దోచుకున్న డబ్బు మొత్తం అయ్యగారు తన స్వహస్తాలతో ఎన్నికల టైంలో అందరికీ గుట్టు చప్పుడు కాకుండా పంచిపెట్టాడట. దానికి కావాల్సిన సాక్ష్యాధారాలన్నీ అధికారుల దగ్గర ఉన్నాయట. అందుకే మిగతా వాళ్ళందరి గురించి మాట్లాడుతున్నారు. కానీ చెవిరెడ్డి విషయంలో మాత్రం వైసీపీ లీడర్లంతా తేలుకుట్టిన దొంగల్లా గమ్మున కూకుంటున్నారు. అన్నింటికీ మించి జగనన్నని జైల్లోకి నెట్టేయడానికి చాలా అవకాశం ఉన్న కేసు కూడా లిక్కర్ స్కామ్ కేసే. డబ్బులు పంచిపెట్టే పని జగనన్న చాలా నమ్మకస్తులకే అప్పచెబుతాడు. అట్టా ఎన్నికల టైంలో ఆ పని చెవిరెడ్డికి అప్పచెప్పాడు అన్నట్టు. చెవిరెడ్డి చెవులు మెలిపెడితే జగనన్న బండారం బయటకు వస్తుంది. అప్పుడు ఉచ్చు ఇంకాస్త గట్టిగా బిగించొచ్చు అన్నట్టు చూస్తున్నారట. ఇక చెవిరెడ్డి చేసిన చెంచా పనులు చెత్త పనులు ఒకటే రెండా. జగనన్నతో శభాష్ అనిపించుకోటానికి తాడేపల్లి కొంపలో తిరుమల సెట్టింగ్ వేయించాడు. జగనన్న సతీ సమేతంగా ఏనాడు తిరుమలకి వెళ్ళలేదు కాబట్టి ఆ తిరుమలనే తాడేపల్లి కొంప దగ్గర కట్టించాడు అన్నట్టు. చెవిరెడ్డి దగ్గరుండి మరీ వేయించిన సెట్టింగ్ అది. అంబానీ అదానీ లాంటోళ్లే స్వామిని దర్శనం చేసుకోవటానికి ఏడుకొండలు ఎక్కి వెళ్తారు. అట్లాంటిది చెవిరెడ్డి జగనన్న కోసం సెట్టింగ్ వేయించాడు. ఆ పాపం ఊరికే ఎట్టపోతుంది చెప్పండి. ఇప్పుడు శిక్ష అనుభవిస్తున్నాడు. పైగా లిక్కర్ స్కామ్ కేసులో డబ్బు లావాదేవీలతో ప్రత్యక్షంగా ప్రమేయం ఉన్నది చెవిరెడ్డికేనని తేల్చారట. అందుకే అంత ఈజీగా బయటికి రాలేడు అంటున్నారు. మొత్తానికి జగనన్న జైలు గదికి తాళం చెవి ఎక్కడుందయ్యా అని అంటే చెవిరెడ్డి జేబులోనే ఉందన్నట్టు. చివరికి జైల్లో కూడా జగనన్న చెవిరెడ్డి కలిసే చిప్పకూడి తినబోతున్నారు అన్నట్టు. వాళ్ళ అనుబంధం చాలా గట్టిది మరి అనుకుంటున్నారు ఇప్పుడు ప్రజలు.